Hello everyone, welcome back to our channel. నేనండి మీ సంధ్యా సంతోష్ని. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చి మన ఆంధ్ర స్టైల్ పప్పు. పప్పు దాబా స్టైలు, అలాగే ఆంధ్ర స్టైలు, రెస్టారెంట్ స్టైల్లో పప్పు ఎలా వండుతారో ఈరోజు చేసి చూపిస్తానండి. దీంట్లో స్పెషల్ ఏంటంటే రెండు సార్లు తాలింపు వేయడం అనేది ఉంటుంది. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ పప్పునైతే మనం క్లీన్ చేసుకోవాలి. ఈ పప్పు అనేది మనం పండించే పప్పు అండి. పండించేదైతే ఇంకా టేస్ట్ ఉంటుంది కదా. క్లీన్ చేసుకొని దీంట్లో వాటర్ వేసి సాల్టు, పసుపు, ధనియా పౌడరు, అలాగే వన్ స్పూన్ వరకు కూడా సాంబార్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాంబార్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా తుంచి వేసి కుక్కర్ పెట్టేసుకొని ఇంకా పప్పు మీ విజిల్ని బట్టి, అంటే మీ కుక్కర్ని బట్టి ఎంత విజిల్ కావాలో అన్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఫైవ్ విజిల్స్ వరకు వేసుకున్నాను. అది చల్లారేలోగా తాలింపు అనేది వేసుకుందాం. కడాయి పెట్టి ఆయిల్ వేసి దాంట్లో వెల్లుల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేయండి. వెల్లుల్లిపాయలు పప్పులోకి చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఆవాలు, శనగపప్పు, అలాగే జీలకర్ర, దాంతోపాటు కొంచెం ఎండుమిర్చి అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెం మెంతులు కూడా వేసుకోండి. మెంతులు అనేది టేస్ట్ ఇస్తుందండి, పప్పుకు చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్ కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు అనేది మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. దే తాలింపులోకైనా కరివేపాకు వేసుకోవడం వల్ల స్పెషల్ ఫ్లేవరు అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ టమాటీలు అనమాట. పప్పులో ఒక టమాటీలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, మన పులుపు అనేది యాడ్ అవుతుంది. చింతపండు పులుపుతో పాటు మనకి టమాటా పులుపు అనేది వేసుకోవడం వల్ల పప్పు బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. కాబట్టి దీంట్లోనే ఇది కొంచెం సాల్టు, అంటే వీటన్నిటికీ సరిపడినంత టేస్ట్కి సరిపడినంత సాల్టు, పసుపు, ధనియా పౌడరు వేసి దీన్ని అంతటిని సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. అలాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోనే మనం ఆల్రెడీ చింతపండు పులుపు అనేది మనం పక్కన తీసి రెడీ పక్కన పెట్టుకోండి. ఇది బాగా సాఫ్ట్ అయిన తర్వాత వన్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేస్తున్నాను. మీకు కారం అనేది ఇష్టం లేకపోతే మీరు ఇందులో పచ్చిమిర్చి అనేది ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. మీ ఇష్టమే, ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో మనం చింతపండు పులుపు పక్కన పెట్టాం కదా, ఆ చింతపండు పులుపును కూడా వేసేసుకొని ఇది బాగా మరుగుతున్న సమయంలో మరొక హాఫ్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ అనేది వేసుకోండి. ఈలోగా మన కుక్కర్ విజిల్ అనేది చల్లారుతుంది కాబట్టి దీన్ని పప్పును బాగా స్మాష్ చేసుకొని ఇందులో మనం వేసేసుకోవడమే. ఈ మరుగుతున్న చింతపండు పులుపు తాలింపులో ఈ పప్పు అంతటిని వేసేసుకొని బాగా కలిపి జస్ట్ ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఇదంతా మిక్స్ చేస్తూ కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం మరలా పక్కని రెండో తాలింపు, ముందు వేసింది ఫస్ట్ తాలింపు, ఇది రెండో తాలింపు. దీంట్లోని మస్ట్ అండ్ షుడ్గా గీ అనేది యాడ్ చేసుకోవాలి. గీ ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే. నెయ్యి చూస్తున్నారు కదా, హాఫ్ స్పూన్ నెయ్యి మాత్రమే వేసుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, ఫ్లేవర్కి మాత్రమే. దీంట్లో జీలకర్ర, అలాగే కొంచెం మినప్పప్పు, దాంతోపాటు ఆవాలు, వీటితో పాటు కొంచెం వెల్లుల్లిపాయ, అలాగే ఎండుమిర్చిని కూడా ఇక్కడ వేసుకోవాలి. వేసుకొని దీని అంతటిని కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని ఈ తాలింపుని ఇప్పుడు ఉడుకుతున్న పప్పులో మనం వేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ తాలింపు అంతా ఆ పప్పులో వేసేసుకుంటే మన పప్పు రెడీ అయిపోయినట్టే. ఇంకా పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. పప్పు అయితే నిజంగా అద్భుతంగా ఉంటుంది. ఈ స్టైల్లో చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో మీరే ఫీడ్బ్యాక్ ఇస్తారు.